YCP MP Vijayasai Reddy సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నట్టుగా కూడా ప్రకటించారు. పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానంటూ ట్విట్టర్లో vijaya sai reddy ట్వీట్ చేశాడు. అయితే తాను ఏ పార్టీలో చేరడం లేదని, ఇక్కడ నుంచి ఇక రాజకీయాలకు దూరంగా ఉంటానంటూ కూడా చెప్పారు. ఇది పూర్తిగా తన వ్యక్తిగత నిర్ణయమని, దీనిపై ఎట్లాంటి ఎవరి ఒత్తిడి లేదంటూ కూడా vijaya sai reddy చెప్పిన పరిస్థితి. రేపు తన రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తున్నట్టు vijaya sai reddy ప్రకటించారు. ఆ ఆఖరి ట్వీట్గా వైఎస్ఆర్ కుటుంబంతో రాజకీయంగా తనకు అండగా ఉన్న వ్యక్తులతో ఉన్న అనుబంధాన్ని ట్విట్టర్లో ఆయన పంచుకున్నారు. వైఎస్ఆర్ కుటుంబం తనని దాదాపు 3 దశాబ్దాల నుంచి ఎంతో ఆదరించిందని, వైఎస్ విజయమ్మకు తన జీవితాంతం రుణపడి ఉంటానంటూ vijaya sai reddy ట్వీట్ చేశారు. ఇక రాజకీయంగా జగన్కు మంచి జరగాలని తాను కోరుకుంటున్నట్టు vijaya sai reddy చెప్పారు. రాజకీయంగా జగన్ కూడా ఉన్నత స్థాయిలో ఉండాలంటూ కోరుకున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఒక ఎంపీగా, ఒక రాజకీయ నేతగా తనకు గుర్తింపు రావడానికి మోడీ సహకారం ఎంతో ఉందంటూ కూడా vijaya sai reddy చెప్పారు. రాజకీయ ప్రయాణంలో తనకి సహకరించిన మోడీకి, అమిత్ షాకి కూడా కృతజ్ఞతలు చెప్తూ ట్వీట్ చేశారు. ఇక చంద్రబాబు గురించి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి కూడా కీలక పోస్ట్ అయితే చేశారు. చంద్రబాబుతో తనకు ముందు నుంచి ఎట్లాంటి వ్యక్తిగత విభేదాలు లేవంటూ కూడా vijaya sai reddy చెప్పారు. ఏదైనా ఉంటే రాజకీయంగా ఉందే తప్ప వ్యక్తిగతంగా ఎట్లాంటి వైరం కూడా లేదంటూ చెప్పారు. ఇక పవన్ తనకు చిరకాల స్నేహితుడంటూ vijaya sai reddy ట్వీట్ చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ నిర్ణయం, తాను ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానంటూ, అది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయం అని, దీనిపై ఎట్లాంటి ఒత్తిడి, ఎవరి ఒత్తిడి లేదంటూ కూడా vijaya sai reddy చెప్పారు. ఇక తన భవిష్యత్ అంతా వ్యవసాయమేనని, ఇప్పటి నుంచి వ్యవసాయంలోనే తన పూర్తి జీవితాన్ని గడుపుతానంటూ కూడా vijaya sai reddy చెప్పారు. అయితే వైసీపీలో ముందు నుంచి కూడా vijaya sai reddy చాలా కీలకంగా ఉన్న వ్యక్తి, వైసీపీలో నెంబర్ 2గా మాట్లాడుకున్న వ్యక్తి ఉన్నపలంగా ఇప్పుడు పూర్తిగా రాజకీయాలకు దూరం అవ్వడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేసింది. ముఖ్యంగా ys jagan ఉన్న బలాల్లో vijaya sai reddy అత్యంత కీలకమైన బలం, కీలకమైన వ్యక్తి అనేది రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిఫెండ్ చేయడంలో కావచ్చు, జగన్ని డిఫెండ్ చేయడంలో కావచ్చు, ముందు నుంచి చాలా కీలకంగా వ్యవహరించిన వ్యక్తి vijaya sai reddy. అటు చంద్రబాబుకు సమానంగా విమర్శలకు ప్రతి విమర్శలు చేయడం, ఇటు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులను కూడా విమర్శిస్తూ పార్టీకి కాపు కాసిన వ్యక్తిగా ఉన్న vijaya sai reddy ఇప్పుడు పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకోవడం అంటే జగన్ని ఒంటరివాణ్ణి చేసినట్టే అని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ సీనియర్ నేత రఘువీరారెడ్డి కూడా రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత పూర్తి తన జీవితం అంతా కూడా వ్యవసాయానికి అంకితం చేశారు. ఇప్పుడు అదే దారిలో vijaya sai reddy కూడా ఇక రాజకీయాలకి దూరంగా ఉంటూ పూర్తి స్థాయిలో తన జీవితాన్ని వ్యవసాయానికి అంకితం చేస్తానంటూ కూడా చెప్పిన పరిస్థితి. అటు వైసీపీకి కూడా ఆర్థికంగా ముందు నుంచి vijaya sai reddy మంచి ఊతాన్ని ఇచ్చారు, మంచి బ్యాక్ బోన్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన రాజీనామాతో ఇటు రాజకీయంగా, ఆర్థికంగా కూడా వైసీపీకి సమస్యలు ఎదురయ్యే అవకాశమే ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.